So hi friends, welcome to our YouTube channel Nookaraju Asiya one four two five. So ఈరోజు వీడియో ఏంటి అంటే మీరు అందరికీ కూడా నచ్చుతుంది ఈరోజు వీడియో. సో ఈరోజు నేను ఆసియా మీద ప్రాంక్ వీడియో చేయాలని ఫిక్స్ అయిపోయాను. సో ఆసియాని ఈరోజు నేను SISTER అని పిలవబోతున్నాను.
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి కంఫర్ట్స్ కావాలరా కంఫర్ట్స్.
సో ఈరోజు ఆసియాని అయితే నేను SISTER అని పిలవబోతున్నాను. సో నాకే కొంచెం భయం భయంగా ఉంది, వీడియో ఎలా వస్తుందో ఏందో నాకేం అర్థం కావాలి అసలు. నా పేరు పెట్టి పిలువు SISTER అంటున్నా.
SISTER ఎవరు రబ్బా? SISTER ఎవరు రబ్బా? SISTER ఎవరు? SISTER ఎట్లా అవుతా నేను నీకు? SISTER ఎట్లా అవుతారా? SISTER ఎట్లా అవుతా నేను? SISTER ఎట్లా అవుతారా? నీకేమైతున్నా తెలియదా?
తెలీదు తెలీదు.
హ్యాపీగా ఉండు నువ్వు, నువ్వు హ్యాపీగా ఉండు. నేను ఇచ్చిన ఇచ్చే ఇచ్చే నేను ఇచ్చిన ఇచ్చే ఇగో నీ రింగు నువ్వు నా దేపో సామాన్ దేపో.
నువ్వు ఇచ్చిన ఇచ్చాడు ఆసియా SISTER అన్న, నేను దాంట్లో
నేను SISTER, నేను సిస్టర్ని
నాకు పిలవాలనిపించింది పిలిచా అంతే.
అంటే అందరినీ ఇష్టమేనా?
నువ్వు
అందరినీ ఇష్టమేనా?
పిలిస్తే.
గిందుకైనా పిలిచింది? ఏడిపోయడానికి పిలిచిన నన్ను?
So hi friends, welcome to our YouTube channel Nookaraju Asiya one four two five. So ఈరోజు వీడియో ఏంటి అంటే మీరు అందరికీ కూడా నచ్చుతుంది ఈరోజు వీడియో. చాలామంది చాలా వీడియోస్ కింద కమెంట్స్ అయితే చేశారు, ఏమని అన్న ఒకసారి మన ఆసియా అక్క మీద ప్రాంక్ వీడియో చేయి ప్రాంక్ వీడియో చేయి అని చెప్పేసి. సో ఈరోజు నేను ఆసియా మీద ప్రాంక్ వీడియో చేయాలని ఫిక్స్ అయిపోయాను.
పెద్ద స్కెచ్చే.
సో ఏ ప్రాంక్ చేద్దాము ఎట్లా చేద్దామని ఆలోచిస్తున్నాను. బట్ కాకపోతే ఒకటైతే తట్టింది మైండ్కి. కాకపోతే ఆసియా ఎలా తీసుకుంటుందో, ఆసియా కంటే ముందు మీరు ఎలా తీసుకుంటారని భయం అవుతుంది. బట్ ఆ ఆ ప్రాంక్ చేస్తేనే ఆసియా కనిపెట్టకుండా ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు నేను చేసిన ప్రాంక్ వీడియో మ్యాక్స్ మధ్యలో కనిపెట్టడం ఇలా చేసింది. సో ఆసియా కూడా కనిపెట్టలేని ప్రాంక్ చేయాలి అని అంటే ఒకటే ఒకటి ఉంది నా దగ్గర. అదేంటి అని అంటే, సో ఆసియాని ఈరోజు నేను SISTER అని పిలవబోతున్నాను. SISTER అంటే చెల్లి అన్నట్టు కాదు, అంటే అసలు బేసిక్గా మనకి హాస్పిటల్లో నర్సులు ఉంటారు కదా, నర్సులు కూడా మనం SISTER అంటాం కదా. సో ఆ SISTER టైప్లో SISTER అని చెప్పి ఎండింగ్లో ఇట్లాగ నేను హాస్పిటల్లో నీకు జాబ్ చేశాను, సో SISTER అని చెప్పి అట్లా పిలుద్దామని చెప్పి అట్లా రివీల్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఎందుకు అప్పుడు వరకు నేను పిలిచిన తర్వాత నా దగ్గరే ఉంటే, లేదు సిస్టర్ని పిలిచిన తర్వాత నన్ను కొట్టి కనుక వెళ్ళిపోయింది అనుకో ఏమీ చేయలేము. సో అదే భయం అవుతుంది నాకు, ఏంటి చెయ్యొచ్చా కరెక్టా కాదా అవునా అని చెప్పేసి. సో ఆశాకైతే కాల్ చేశాను, స్టార్ట్ అయ్యింది. నాకు తెలిసి ఇంకో పది పదిహేను నిమిషాల్లో వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఎట్లా మొదలెట్టాలి ఎట్లా చేయాలి అనేది నాకు ఏం అర్థం కావట్లేదు. సో ఫ్రెండ్స్, మీరు ప్రాంక్ వీడియో చేయమన్నారని చెప్పేసి మీకోసం చేయడమే. ఇంకోటి ఇంకోటి ఏదైనా చేద్దామా, పోనీ ఇంకా వేరే అమ్మాయితో లవ్ ఉంది, లేకపోతే పెళ్లి సంబంధాలు వస్తుంది, ఇట్లా ఏమైనా చేద్దామంటే నమ్మదు అంత ఇదిగా త్వరగా. ఇది అనుకో అంటే కొంచెం రియలిస్టిక్గా ఉంటుందని నాకు అనిపించి నేనైతే చేయబోతున్నాను. సో ఈరోజు ఆసియాని అయితే నేను SISTER అని పిలవబోతున్నాను. సో నాకే కొంచెం భయం భయంగా ఉంది. వీడియో ఎలా వస్తుందో ఏందో నాకేం అర్థం కావాలి. అసలు వీడియో ఒకవేళ రాకపోయినా సరే మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే అది మధ్యలో ఉంటుందా వెళ్ళిపోద్దా కొడుతుందా తిడుతుంది ఇవన్నీ కూడాని. సో వీడియో ఎలా వస్తుంది నేనైతే ఫుల్ ఎక్సైట్మెంట్గా ఉన్నాను. సో మీరు కూడా అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది చూడాలనుకుంటే వీడియో అయితే పూర్తిగా చూడండి. సో మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి, అలాగే గంట సింబల్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ కింద వస్తుంది. సో ఇంకా మనం కెమెరాని సెట్ చేసేద్దాము ఆసియా వచ్చేలోపు. So friends, please support me, God blessing me. సబ్బా ఇప్పుడు ఆసియా ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏంది అనేది
ఏమో ఎవ్వరు లేరా? శ్రీకాంత్ అన్న లేడు వేరు
బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? అమ్మతో ఘోరంగా ఎండలు కొడుతున్నాయి, ఘోరంగా ఎండ ఉంది.
మరి ఎండాకాలం ఎండలే కదా ఉంటాయి.
సరే కానీ ఎందుకు రమ్మను? ఏమైంది?
ఏం కాలే, ఏమీ కాలేదు,
ఎందుకు అట్లా ఉన్నావు?
ఏం కాలేదు అంటున్నాను కదా, ఏం కాలే,
ఎందుకు సీరియస్ ఉన్నావురా?
సీరియస్గా ఏం లేను నేను.
చూడు ఏమైంది?
ఏం కాలే, ఏమైంది? కొంచెం ఇటు కూర్చో, దూరం కూర్చో,
దూరమా? దేనికి?
కొంచెం కాలు తగులుతుంది, ఇటు కూర్చో అంటున్నా.
జోకులు చేయకు నా దగ్గర. దేనికి రమ్మన్నావు చెప్పు. రీల్సా?
రీల్స్ కాదు,
అబ్బో కమలాసన్.
రీల్స్ ఏం కాదు,
దేనికి నవ్వుతున్నావురా? దేనికి నవ్వుతున్నావు?
రీల్స్ ఏం కాదు. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ దేనికి నవ్వుతున్నావురా, దీనికి నవ్వుతున్నావురా అవి మానేసి. నాకు పేరు ఉంది కదా, నాకు పేరు పెట్టిన అమ్మ నాన్న పెట్టిన పేరు నూకరాజు ఉంది, జబర్దస్తులు పెట్టింది నాన్ స్టాప్ నూకరాజు, అట్లా ఏదో పిలువు మరి ఎందుకు.
ఏంది ఎంతెంత కొత్తగా మాట్లాడుతున్నావు?
సో నాకు పే
ఇప్పుడు నేను నూకరాజు అని పిలవాలా నిన్ను?
నాకు పేరుంది కదా, పేరు పెట్టి పిలువు అంటున్నా.
అంటే రాని పిలవద్దా నిన్ను?
అట్లా కాదు, పేరుంది కదా, పేరెట్టి పిలువు.
ఏంది కొత్తగా మాట్లాడుతున్నావు? ఏం పుట్టింది మీ వాళ్ళు నీకు?
నాకేం పుట్టలేదు.
దేనికి ఎక్కినావు అంట? దేనికి?
సో ఏమీ లేదు, నా పేరు పెట్టి పిలువు సిస్టర్ అంటున్నా,
ఏందిరా
నా పేరు పెట్టి పిలువు సిస్టర్ అంటున్నా.
సిస్టర్ ఎవరు రబ్బా? సిస్టర్ ఎవరు? సిస్టర్ ఎట్లా అవుతా నేను నీకు? సిస్టర్ ఎట్లా అవుతారా?
ప్లీజ్.
ఏ సిస్టర్ ఏంది సిస్టరు? నాటకాలా?
పిలిస్తే
గిందుకైనా పిలిచింది? ఏడిపోయడానికి పిలిచినావు నన్ను?
పిలిస్తే తప్పేంటి?
సిస్టర్ అని ఎట్లా పిలుస్తావు? ఎట్లా పిలుస్తావు? నోరు ఎట్లా వచ్చింది నీకు? నోరు ఎట్లా వచ్చింది?
రే నాటకాలు చేయకురా. నువ్వు సి నువ్వు SISTER అని నన్ను ఎందుకు పిలిచినావు చెప్పు ఇప్పుడు.
నా నార్మల్గా పిలవాలనిపించింది పిలిచా SISTER అని.
ఏంది
SISTER అని పిలవాలనిపించింది పిలిచా.
రాంగ్ అనేది ఏందిరా? SISTER ఏందిరా? నాకు అర్థమైతలేదు
మరి ఏమని పిలవాలి?
రాజు. నాకు ఎన్ని డ్రామాలు చేయక అర్థమవుతుందా నీకు? SISTER ఎట్లయితా?
మరి ఏమని పిలవాలి?
కొత్తగా SISTER అని ఎట్లా పిలుస్తున్నావు నన్ను?
మరి ఏమని పిలవాలి
నీకేమవుతున్నా తెలియదా?
తెలీదు.
ఇన్ని రోజులు ఏమని పిలిచినావు?
ఆసియా సరే, ఆసియా SISTER.
మరి ఇప్పుడేం SISTER ఏంది? SISTER ఎట్లా అవుతా? SISTER ఎట్లా అయితే నేను
నువ్వు ఎక్స్ట్రా చేయకు, నాకు పిలవాలనిపించింది పిలిచా అంతే.
అంటే అంత నీ ఇష్టమేనా?
నువ్వు
అంత నీ ఇష్టమేనా?
నా ఇష్టమే ఉంది ఇందులో.
SISTER అని ఎట్లా పిలుస్తావు?
SISTER అని ఎట్లా పిలిచేది ఏముంది ఇందులో?
పోరా చచ్చిపో.
SISTER అని పిలిస్తే తప్పేముంది?
ఓకే, ఇట్లా పిలిస్తే నేను వెళ్ళిపోతా. మొత్తానికి నీతో మాట్లాడకుండా నేను మా ఊరు వెళ్ళిపోవాలి అంతే కదా నీ ప్లాన్.
మీ ఊరు ఎందుకు వెళ్ళడం?
ఇప్పుడు నువ్వు SISTER అని పిలిస్తే నేను వెళ్ళిపోవాలి కదా.
ఇప్పుడు జనరల్గా నార్మల్గా ఆసియా అని పిలిచాను, నీ పని నువ్వు చేసుకున్నావు, నా పని నేను చేసుకున్నావు. ఇప్పుడు SISTER అని పిలిస్తే మీ ఇంటికి వెళ్ళిపోవడం ఏంటి? SISTER అని పిలిస్తే
ఇగో రాజు, ఇది కరెక్ట్ కాదు చెప్తున్నా.
కరెక్ట్ ఏంది? ఇప్పుడు జనరల్గా నాకు పిలవాలనిపించింది పిలిచాను, దాంట్లో నువ్వు నేను ఇంటికి వెళ్ళిపోవాలా, ఎక్కడ ఉండాలా, నేను వచ్చేయాలా ఇచ్చేయాలా ఏంది?
SISTER ఎట్లయితే చెప్పు,
దాంట్లో తప్పే ఉంది. SISTER అని పిలిస్తే దానికి ఓ ఇది అయిపోతున్నావు నువ్వు.
తప్పేముందా? తప్పేముందా? ఇప్పుడు ఇంకేమైతే నేను సిస్టరా?
తప్పే. SISTER అని పిలిచానా?
సిస్టరు సిస్టర్ సిస్టరేరా, నేను సిస్టరే అవుతా సరేనా? నేను వెళ్ళిపోతాను, హ్యాపీగా ఉండు. ఇప్పటి నుంచి నేను హ్యాపీగా ఉండు, నువ్వు వెళ్ళిపోతావు ఓకేనా? హ్యాపీగా ఉండు నువ్వు, నువ్వు హ్యాపీగా ఉండు. నేను ఇచ్చిన ఇచ్చే ఇచ్చే నేను ఇచ్చిన ఇచ్చే.
నువ్వు ఇచ్చిన ఇచ్చేయడం
ఇగో నీ రింగు నువ్వు నా దేపో సామాన్ దేపో నడు తేపో తేపో తేపో.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర్చో,
ఏ చాలు మీకు వీడికి వెళ్ళి బెస్ట్గా నీ ఏ ఇచ్చే. నాకు నాకు వద్దు,
ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర్చో, నువ్వు కూర్చో, ఇది పెట్టుకో, ఎక్కడ జరుగు, ఎటు జరుగు, దేనికి అంత చేస్తుంది పెట్టుకో.
నేను పెట్టుకోను. నేను SISTER అని నేను పెట్టుకోలే అన్ని రోజు.
నువ్వు ఇచ్చిన ఇచ్చేమన్నాను నేను, ఇది తీసుకో, నాకు గుర్తు.
SISTER అని ఎట్లా పిలిచినావు మరి?
ఏ పట్టుగా కన్నా పట్టుకుని నేను నేను అడిగానా ఇది ఇచ్చింది ఇచ్చేయమని?
నువ్వు SISTER అని పిలిచినాక నేను ఎందుకు ఉంచుకోవాలి రింగ్? ఇంకా ఎందుకు ఉంచుకోవాలి రింగు?
దేనికి ఉంచుకోకూడదు?
నేను ఉంచుకోకూడదా? నేను నీకేమైతా సిస్టరా అను? ఇంకోసారి నీ నోటి నుంచి మళ్ళీ అను.
ఏ నాకేదో అనాలనిపించింది.
ఇప్పుడు మళ్ళీ అను.
ఆశ SISTER అన్న, నేను దాంట్లో
నేను SISTER, నేను సిస్టర్ని, నేను నేను సిస్టర్ని, నేను నీకు సిస్టర్ని. అందుకే పిలిచినావా? ఎవరు లేని ఇంట్లో అందుకే పిలిచినావా?
అందుకే పిలిచినావా?
నీకు దండం పెడతాను.
అందుకే పిలిచినావా?
సరే నువ్వు పో, నేను కాల్
ఈరోజు నా అందుకేనా ఫ్రీగా ఉన్నది? ఈరోజు షూట్కి పోకుండా అందుకేనా ఈరోజు?
నేను ఫోన్ చేస్తా వెళ్ళు, నేను ఫోన్ చేస్తా వెళ్ళు,
వద్దు వద్దు వద్దు, నన్ను SISTER అని ఎట్లా పిలుస్తావు?
నేను ఫోన్ చేస్తా వెళ్ళు. ఏం ఏం చేస్తున్నావు? సరే నేను ఫోన్ చేస్తా పో, ఫస్ట్ నేను ఫోన్ ఏ అది అద్దం తెగుతుంది అది.
నేను నేను SISTER నేను SISTER ఎట్లా అయితే చెప్పు.
నేను ఫోన్ చేస్తా పో, నేను ఫోన్ చేస్తా వెళ్ళు, నేను ఫోన్ చేస్తా.
ఏమని SISTER అని ఫోన్ చేస్తావా ఇప్పుడు?
వెళ్ళా, నేను ఫోన్ చేస్తా మాట్లాడతా పో.
ఎందుకు అరుస్తావు? ఎందుకు అరుస్తావు?
ఏంది
నాదే తప్పు, నాదే నాదే తప్పు.
నువ్వు ఫస్ట్ కూర్చో చెప్తా, ఫస్ట్ కూర్చో, నువ్వు కూర్చో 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 చెప్తా.
SISTER అంటే SISTER నన్ను
కూర్చో. హలో హలో ఫస్ట్ ఆఫ్ all ఏడవకు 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 ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆగు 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 ఆగు. ఆగే, నేను నీకు ఒక జాబ్ చూసా. జాబ్
నన్ను SISTER అని ఎట్లా పిలుస్తావు చెప్పు.
ఆగే, నేను నీకు ఒక జాబ్ చూసా
ఏం జాబు?
హాస్పిటల్లో,
హాస్పిటల్ ఏం జాబు?
నర్సు.
నర్సా?
నర్సుని ఏమంటారు?
SISTER.
Yes, అదే SISTER అన్న. నేను కూడా ఒక పేషెంట్నే కదా, అట్లా నువ్వు SISTER.
అట్లా నేను SISTER అవుతా, అట్లనే SISTER అవుతా.
అటు చూడు ఒకసారి, అక్కడ చూడు కెమెరా,
ఏడా ఏడరా?
అది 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 అటు చదివిన లెక్క కనిపి, అదిగో prank.
Prank
అంటే ఎప్పటి నుంచో మన వాళ్ళందరూ కమెంట్లు అడుగుతున్నారు కదా, నార్మల్గా prank అయితే నువ్వు కనిపెట్టేస్తావు, ఇట్లయితే కనిపెట్టవని చెప్పి కొంచెం కష్టమైనా సరే చాలా గుండె రాయి చేసుకుని చేసేది తెలుసా నీకోసం.
అయినా నేను SISTER అని ఎట్లా prank చేస్తావు?
ఏ నేను హాస్పిటల్లో SISTER, ఆ SISTER, నేను నార్మల్ SISTER అలా SISTER, అర్థమైందా?
SISTER అని
మన వాళ్ళందరూ అడిగారు కాబట్టి prank చేయమని.
ఎన్నిసార్లు పిలిచినావు SISTER అని కౌంట్ చేయి.
అవును, హాస్పిటల్లో SISTER నేను ఎన్నిసార్లు నేను SISTER అంటారు కదా, నర్స్ SISTER నర్స్ నర్స్ చూడు చెమటలు కూడా ఎలా వస్తున్నాయి నీ దెబ్బకి. భయపడ్డా నువ్వు కొడతావో తిడతావు ఇంకా బూతులు తిడతావు ఏమో భయపడ్డా. But prank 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 prank. So friends,
నేను నచ్చలే. నువ్వు ఇంకోసారి ఇలాంటి ప్రాంకులు చేస్తే నాకు అవసరమే లేదు, నాకు వద్దు.
sir వేరే ప్రాంకులు చేస్తారులే. సో ఫ్రెండ్స్ మీరు అందరూ ఒక నిమిషం కెమెరా తెస్తాను, చాలా లాంగ్ ఉంది కనిపిస్తుందో లేదో. ఫ్రెండ్స్ చెమటలు అయితే వచ్చినాయి ఆశ మీద prank చేయాలంటే. సో ఈ prank ఎందుకు చేశానో మీకు ముందు చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో. సో ఇట్లా అయితేనే ఆశ కొంచెం కనిపెట్టకుండా ఉంటుందని చెప్పేసి ఇలా SISTER అని అనవలసి వచ్చింది, అంతే తప్ప ఇంకా వేరే ఉద్దేశం ఏం కాదు. సో ఈ prank కనుక మీకు నచ్చితే ఆ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా కూడా ఇంకా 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 ప్రాంక్స్ అయితే నేను ఆశ మీద చేస్తాను. నువ్వు కనిపెడతావో లేదో చూస్తాను, నువ్వు కూడా చేసుకో, బట్ నేనైతే కనిపెట్టగలను.
SISTER bro ఇవన్నీ నడవే నా దగ్గర, అర్థమై
సరే, ఈ సిస్టర్ బ్రోస్ క్యాన్సిల్ చేసేద్దాం, అన్న చెల్లెలు కూడా క్యాన్సిల్. ఓకే
అన్న దవడకుండా పీక్తా ఇంకోసారి అన్నా చెల్లెలని.
okay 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 sorry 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 sorry.
చెప్తా చెప్తా వీడియో అయిపోని.
లే నువ్వు పో నువ్వు పో నువ్వు వెళ్ళిన తర్వాత వీడియో కొడతా. సారీ
ఇంత మంచిగా రెడీ అయితే రీల్స్ ఇంకా ఏదన్నా అనుకున్నా కానీ నువ్వు ఇలాంటివి చేసావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
సరే సరే సారీ, ఇంక నువ్వు బాధపడొద్దని చెప్పాను కదా. సో ఫ్రెండ్స్, ఆశ అయితే చాలా ఫీల్ అవుతుంది. ఇది ఫ్రాంక్ ఈరోజు. ఆ మొత్తానికి మనం ఒకటి కావాలనుకుంటే ఒకరిని ఏడిపియాలి తప్పదు. సో మీ అందరి కోసం నేను ఈ ఫ్రాంక్ చేయాలని చెప్పి ఆశని బాధ పెట్టాను. ఇప్పుడు కూల్ చేయాలి, బయటికి తీసుకెళ్ళు, ఎక్కడికో తీసుకెళ్ళు. సో ఫ్రెండ్స్, ఇది వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye friends.